రామయ్య తాత ఆశీస్సులతో చాకలి దర్మరాజు గారు, తుగ్గలి తుగ్గలి మండలం.
Hello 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 hello.
శత్రు వదిలేడు ఇంకా బంద్ చేయి. శత్రు వద్దులే ఇంకా.
Hello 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 hello. Chakali Dharmaraju గారు, తుగ్గలి తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ముందంజలో ఉన్నాయా?
అలా నువ్వు వెనుకుండలే,
తొమ్మిదో కాడి బయలుదేరి రావాలా చంద్రన్న యాదవ్ గారు, ఎం అగ్రహారం వారి జత రావాలి.
వెనక్కేసుకో.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో సమానంగా ఉన్నాయి. చాకలి దర్మరాజు గారు, తుగ్గలి తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి చేత పోటీ ఇస్తున్నాయా? ఐలా పైలా
ఇక్కడ వచ్చినప్పుడు.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ మాడ గాలి మాడ లేస్తుంది, చలిగాలి నవ్వుతాంది. ఐలా పైలా హోరా హోరే ఆ గాలి చల్ల గాలి కొడుతుంది.
నువ్వు ఆ పక్క వేసుకోపో, నువ్వు ఆ పక్కే పో, అవతల పో,
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
అవతల అవతల పో, ఎండ లేదు పో, ఊరుకోరు అడ్డము.
చాకలి దర్మరాజు గారు తుగ్గలి తుగ్గలి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీ చేస్తున్నాయి. ఏమది ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. కట్ట కట్ట కట్ట. అబ్బో ఐలా పైలా. మనగాడు కొట్టే మన్నాడు చచ్చే తొక్కు. ఏడాది కింద రావాలా? ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల మెజార్టీ అంత పోయిందండో, వాతావరణం చల్లగా తగులుతుందండో. తొమ్మిదో కాడి బయలుదేరి రావాలా? చంద్రబండ్ల పెద్దయ్య స్వామి ఆశీస్సులతో పి చంద్రన్న యాదవ్ గారు, ఎం అగ్రహార గ్రామం, మద్దికేర మండలం, కర్నూలు జిల్లా వారి బయలుదేరి రావాలి. ఏమని నూకబడలా? రమణ లోడెత్తాలరా. ఐలా పైలా. ఏడు రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పోయింది మెజార్టీ అంత ఇదే గొలుసు జారిపోయింది. ఆహా నూకబడలా ఐలా పైలా ఎక్కు. ఎక్కు. ఒక్కసారి డిసైడ్ అయిపోయి ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా చింతగచ్చిన పులుసు.
తమ్ముడు, ఏయ్ ఏయ్, మీరు వెనక్కి బాండి, మీరు బయటికి బా, మీరే లోపలికి వద్దా?
తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. సారథులకు విజ్ఞప్తి, కొరడా ఒక్క చేత్తోనే పాడాలి. ఆహాహాహాహా.
తమ్ముడు, మీరు పక్కన తమ్ముడు.
కేకలు, కేకలు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎవరి పేరా? కంపల ప్రసాదా? యుగంధరా? యుగంధరా?
యుగంద్ర, యుగంద్ర రానా, నీతో పని పడింది. ఒక వెయ్యి రూపాయలు లెక్క కావాలి. ఆహా, కేక! ఏయ్! ఆహాహా! తొమ్మిదో గాడి బయలుదేరి రావాలా? చంద్రన్న యాదవ్ గారు ఎం అగ్రహారం వారి జత బయలుదేరి రావాలి. ఐదు నిమిషాలు.
ఓయ్ బర్ర పక్కకి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. చంద్రన్న యాదవ్ గారు ఎం అగ్రహారం వారు బయలుదేరాలి. ఎం అగ్రహారం వారి కాడి జత రావాలి.
ఓయ్ ఎక్కడ
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చాకలి ధర్మరాజు గారు తుగ్గలి తుగ్గలి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అయినా పైనా!
మీరంతా గుంపు గుంపు అవతల పోండి, అవతల పోండి, అవతల ఎవరు అడ్డం గారు.
మూడు నిమిషాల సమయం.
నా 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 కొద్దిగా వెనక్కి రండి. ఓయ్ అవతల పోండి, అయ్యో నా అవతలకి అవతల పోండి, అవతల పోండి.
పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట పదమూడు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
ఎన్ని మాటలు జారిపోతుంది నాయనా మీకు? రెండు నిమిషాలు.
గోల్స్ ఉండదు ఇల్లంతా. నా అన్నా
మహేష్ రెడ్డి ఎక్కడున్నా కోడి దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
నో అన్నా అన్నా మీరు వెనక్కి రండి.
అటు చివరికి మరలా తిరిగి నూట పదమూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి సమయము లేదు మిత్రమా. శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
నా
సమయం ఏ మినిట్.
ఓ మామా తేడా రాలేదు.
ట్రాక్టరు బండ పాయింట్ల ట్రాక్టరు.
దీన్ని తప్పివ్వండి, జల్ది పండి, అయిపోయింది పో.
పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట పదమూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో, ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట యాభై రెండు అడుగులు లాగితే మూడో స్థానంలో. ముప్పై సెకండ్లు, ఇరవై, పది.
శ్రీ శ్రీ ఫకీరప్ప స్వామి రథోత్సవం సందర్భంగా M.అగ్రహారం మద్దికేర మండలం కర్నూలు జిల్లా రాష్ట్ర స్థాయి కిలారి దేశపు ఎద్దులు రథదూరం పోటీలు. ఫస్ట్ బహుమతి పెసరబండ రామాంజనేయులు కుమారుడు సూర్యనారాయణ. రెండవ బహుమతి చాకలి గురుసుర మోహన్ అరవింద్ హాస్పిటల్ కర్నూలు. చాకలి గురుసుర ఈరన్న మహిళ అగ్రహారం. మూడవ బహుమతి గురుసుర విజయవాడ గ్రామ సర్పంచ్. నాలుగవ బహుమతి కోదండ గౌడ్ హనుమంత్ గౌడ్ ఆనంద్ గౌడ్.
హలో హలో రామయ్య తాత ఆశీస్సులతో చాకలి ధర్మరాజు గారు తుగ్గలి తుగ్గలి మండలం కర్నూలు జిల్లా వారి జత లాగిన నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగు స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చేది ఇవేనా? చెన్నుగొండల పెద్దయ్య స్వామి ఆశీస్సులతో బి చంద్రరావు గారు ఎం అగ్రహ.